Welcome to GK Media. NTR జిల్లా తిరువూరు విజయవాడ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పట్టణంలోని నేరాల నిరోధానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకారంతో వివిధ ముఖ్యమైన ప్రాంతాలలో పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన నిఘా నేత్రాలను తిరువూరు పోలీస్ స్టేషన్లో మైలవరం Assistant Commissioner of Police Y Prasadarao ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొత్తూరు గంగబాబు, ఉపాధ్యక్షులు గడిమెట్ల సతీష్ బాబు, వ్యాపార ప్రముఖులు కుందా వెంకటేశ్వరరావు, గుడిమెట్ల వెంకటేశ్వరరావు, దాదా పవర్, కలిశెట్టి రాంబాబు తదితరులు విచ్చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మైలవరం ఏసీపీ ప్రసాదరావు మాట్లాడుతూ, పట్టణంలో నేరాల నిరోధానికి వివిధ ప్రాంతాల్లో 64 నిఘా నేత్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలోని వ్యాపారుల సహకారం మరవలేనిదని అన్నారు. అనంతపురం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మైలవరం ACP why Prasadarao, CI K Giribabu, SI KVGV సత్యనారాయణలు chamber of commerce కి చెందిన వ్యాపారులను శాలువాలు కప్పి, పూలమాలలు వేసి సత్కరించి స్వీట్స్ అందజేశారు.
అట్లాగే మన తిరువూరు మండలంలో మిగతా విలేజెస్లో కూడా 4 నుంచి 10 కెమెరాస్ ప్రతి విలేజ్ కవర్ అయ్యేటట్టు ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ అనేది మా గౌరవనీయులైన సిపి రాజశేఖర్ బాబు గారు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇదే పందాలో మిగతా మండలాలు అయిన గంపలగూడెం, అట్లాగే మన విస్సన్నపేట, ఏకొండూరులో కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా వచ్చే ఒక 20వ తారీఖు లోపు మొత్తము తిరువూరు కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా కెమెరాలు పర్యవేక్షణలో ఉండేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఇంపార్టెంట్ మెయిన్ సీసీటీవీ కెమెరాస్ వల్ల అఫెన్సెస్ అనేవి, అదే క్రైమ్ అనేది తగ్గుతుంది. అట్లాగే జనాలు కూడా సేఫ్గా ఫీల్ అవుతారు. అట్లాగే ఉమెన్కి కూడా సేఫ్టీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇది మిగతా మైలవరం కాన్స్టిట్యుయెన్సీ కూడా అట్లాగే చేస్తున్నాము.